మంచిది ప్రియదేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చిన్న దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దూత వచ్చి మరియా భయపడకుము, దేవుని వలన కృప పొందితివి అని చెప్పి దేవుని దూత చెప్పాడు. సో నేను ఈ ఈ మాటలు కాంట్రవర్సీ చేయదలుచుకోలేదు, కానీ దయచేసి బైబిల్ గ్రంథంలో ఉన్న మాట వరకు నేను మాట్లాడుతున్నాను. ఆమె పేరు మరియమ్మ కాదు, ఆమె పేరు మరియా. దీన్ని మీరు అర్థం చేసుకోండి. తర్వాత నువ్వు దేవుని వలన కృప పొందితివి, నీవు కుమారుని కంటావు, గర్భం ధరించి కుమారుని కంటావు, ఆ బిడ్డకు యేసు అని పేరు పెడతావు అని చెప్పి దేవుని దూత చెప్పడం జరిగింది. తర్వాత ఒక చక్కని మాట అక్కడ దేవుని దూత అన్నటువంటి మాట ఏంటి అని అంటే, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. చూడండి, మరియా గర్భము ధరించింది, కుమారుని కంటుంది, పేరు కూడా ఆమె పెడుతుంది, కానీ బిడ్డ ఆమె కుమారుడు అనబడడు. గుర్తుపెట్టుకోండి, ఇది కొంచెం చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అనబడతాడు, నీ కుమారుడు కాదని అక్కడేమీ చెప్పలేదు. కాబట్టి నేను ఎవరినో ఇది చేయాలని కాదు, నాకున్నటువంటి దేవుడిచ్చిన లేఖనాలనే నేను వేడమర్చి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మరియా, నువ్వు దేవుని వలన కృప పొందావు, నువ్వు గర్భము ధరిస్తావు పరిశుద్ధాత్మ వలన, కుమారుని కంటావు, ఆ బిడ్డకు యేసు అను పేరు కూడా పెడతావు, ఆ బిడ్డ సర్వోన్నతునైన దేవుని కుమారుడు అనబడతాడు అని చెప్పి క్లారిటీగా క్లియర్ కట్గా దేవుని దూత చెప్పాడు. సో యేసుక్రీస్తు ప్రభువారు మీరు ఒకసారి పరిశీలన చేసుకుంటే మరియ గర్భాన వచ్చినప్పటికీ ఆయనకు ఆమె తల్లిగా మీరు అనుకుంటున్నారు, కానీ అది జస్ట్ ఆమె ద్వారా వచ్చాడు అంతే. అంటే ఆమె గర్భాన్ని దేవుడు వినియోగించుకున్నాడు, చూస్ చేసుకున్నాడు. God has chosen to Maria. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించాలి. సో మనము ఆమెను తక్కువ చేస్తున్నామా అని అంటే కాదు కాదు. ఆమె స్త్రీలలో ఆశీర్వదింపబడిన ఆమె ఆమె ఆమెను మనం ధన్యురాలు అని పిలుస్తాం. ఎందుకంటే ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అంటారు అని. రైట్, పరిశుద్ధాత్మ దేవుడు రాపించాడు కాబట్టి ఆమెను మనం ధన్యురాలు అని అంటాం. కానీ ఆమెకు స్తుతి చెల్లించకూడదు. ఆమెలో దైవత్వ యొక్క లక్షణాలు ఏమీ లేవు. దేవుడు ఆమెను అప్పుడు ఆ టైములో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా చూశాడు కనుక దేవుడు ఆమె గర్భాన్ని యూజ్ చేసుకున్నాడు. పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భం ధరించింది, కుమారుని కనింది, పేరు యేసు అని పేరు పెట్టింది అక్కడ వరకే. కానీ సర్వోన్నతుని దేవుని కుమారుడు అనబడ్డాడు అంతే. సో ఈరోజు చాలామందికి క్రిస్మస్ అనగానే ఒక మైండ్లో వచ్చేది ఏంటంటే ఆయన ఆయన మరియా కుమారుడు కదా అని చెప్పి అనుకుంటా ఉన్నారు. నో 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 నో, మీరు అలా అనుకోబాకండి. జస్ట్ ఆమెను అప్పుడున్నటువంటి భయభక్తులను బట్టి దేవుడు ఆమెను ఏర్పాటు చేసుకున్నాడు, జస్ట్ అంతే. అలాగే యోసేపు కూడా నీతిమంతుడే, ఆయన కుమారుడిగా ఎంచబడడు. అందుకే నాకు ఉన్నటువంటి పరిసయ్యులు శాస్త్రులు ఇతను వడ్లవాని కుమారుడు కాడా అంటే కాడు, ఆయన వడ్లవాని కుమారుడు కాడు. ఆయన వడ్లవాని కుమారుడు మరియ కుమారుడు ఎవరు అని అంటే యోసేపు, యూదా, సీమోను అనేటువంటి కుమారు, వాళ్ళ పేర్లు ఉన్నాయి. వాళ్ళ తర్వాత దాంపత్య జీవితం జీవించారు, వాళ్ళ కుమారులు పుట్టారు. అలాగే వారికి కుమార్తెలు కూడా కనినట్టుగా మనకు లేఖనాలు స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాయి. వాళ్ళు కుమారులుగా పిలువబడతారు, కానీ ఈయన మాత్రం సర్వోన్నతుని దేవుని కుమారుడు అని పిలువబడతాడని, ఈయన మరియ కుమారుడిగా ఎంచబడ్డాడని మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకోమని నేను ఆయన సేవకుడిగా ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడిగా పిలువబడుతున్నాడు, కానీ మరియ కుమారుడిగా కానీ యోసేపు కుమారుడిగా కానీ పిలువబడటం లేదు, అది కాదు. అలాగే ఆ దినాల్లో చాలామంది దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుము కరుణించుమన్నారు. ఆయన దావీదు కుమారుడు కూడా కాదు. దావీదు గోత్రంలో చూస్ చేసుకున్నాడు. ఆ గోత్రంలో నేను నీ సంతానంకి ఆ సింహాసనం మీద ఒకరిని నిల స్థిరపరుస్తానని చెప్పి దావీదుకు వాగ్దానం చేశాడు దేవుడు సమూయేలు గ్రంథంలో. అవన్నీ ఇప్పుడు చెప్పడం కుదరదు. ఆయన గోత్రాన్ని, దావీదు గోత్రాన్ని యూజ్ చేసుకున్నాడు అంతే. అక్కడి నుంచి వచ్చాడు తప్ప ఆయన దావీదు కుమారుడుగా ఎంచబడ్డు. అందుకనే లూకా సువార్తలో ఆయన ఒక మాట అంటాడు పెద్దలందరితో కూడా, ఆయన వారితో క్రీస్తు దావీదు కుమారుడని జనులందరూ ఎలాగ చెప్పుచున్నారు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అడిగారు అక్కడ ఉన్న వారందరినీ కూడా, ఏంటయ్యా జనులందరూ కూడా క్రీస్తు దావీదు కుమారుడని అంటున్నారేంటి, జనులు ఎందుకు అందరూ కేకలేస్తున్నారు అని చెప్పని ఒక లేఖనం చెప్పాడు. నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అని కీర్తన గ్రంథంలో దావీదే చెప్పి ఉన్నాడు. దావీదు ఆయనను ప్రభువు అని చెప్పిన ఎడల ఆయన ఎలాగూ అతని కుమారుడగును అని చెప్పాను. చూడండి, దావీదు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రభువు అని పిలుస్తున్నాడు కదా, మరి దావీదు కుమారుడు అంటారేంటి ఆ క్రీస్తుని అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడ అడిగినప్పుడు వాళ్ళు ఎవరికి కూడా నోటి మాట రాల. సో ఆయన దావీదు కుమారుడుగా కాడు, దావీదుకే ప్రభు ఆయన. మరియకు కూడా ప్రభువే, సన్ను కాదు. యోసేపు కూడా ప్రభువే, బాప్తిస్మిచ్చి యోహానుకు ప్రభువే. యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు అయినప్పుడు వాళ్ళందరికీ ప్రభువే. మధ్యలో ఒకరికి కుమారుడు అయ్యాడు, వాళ్ళ కుమారుడు లేదా దావీదు గోత్రములు దావీదు కుమారుడు అనకూడదు. చూడండి, మరియ కూడా ఏమనుంది అంటే, అప్పుడు మరియ ఇట్లా నేను లూకా సువార్తలో ఉంటాయి ఈ విషయాలను చూడండి. నా ప్రాణము ప్రభువును గణపరుచుచున్నది. ఆమె ఏమంది? నా ప్రాణము ప్రభువును గణపరుచుచున్నదని చెప్పింది. అంటే ఆమె కూడా ఏమంటుంది? నా కొడుకు అనందా, నా కుమారుడు అనందా? లేదే, నా ప్రభువును గణపరుచుచుందంది. అలాగే ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. ఆమె ఏమంటుంది? తన దాసురాలి దీనస్థితిని నన్ను కటాక్షించాడు ప్రభువు అని చెప్పి అంటా ఉంది. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించాను. ఆమె అంటుంది ఏంటి? మనందరికీ రక్షకుడే, ఆమెకు కూడా రక్షకుడే.
అర్థం చేసుకోవాలి. ఆమె అంటున్న మాటలు, నా రక్షకుడైన దేవుని యందు నా ఆత్మ ఆనందించింది, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసును కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అందురు. మేము ఖచ్చితంగా మేము ఆమెను ధన్యురాలంగా భావిస్తున్నాం, కానీ వర్షిప్ చేయం, స్తుతి ఆరాధన చెల్లించం, ఆమెలో దైవత్వ లక్షణాలు ఉన్నాయని మేము దాన్ని పరిగణలో తీసుకోం. కానీ ఆమెను ధన్యురాలు అంటాము, ప్రభువును జన్మనిచ్చినట్టు తల్లిగా ఆమెను భావిస్తాం, కానీ వర్షిప్ను మాత్రం కానీ మన మోకాళ్ళు వేయటం కానీ అలాంటివి ఏమీ చేయకూడదు. కాబట్టి ఆమె కూడా ప్రభు అనే చెప్తుంది, యోసేపు కూడా ప్రభు అనే చెప్తున్నాడు. దావీదు గోత్రంలో వచ్చినప్పటికీ కూడా దావీదు కూడా ఆయన ప్రభువే అంటున్నప్పటికీ మీరందరూ కూడా ఈ క్రిస్మస్ దినాల్లో యేసు ప్రభు అనగానే ఆమెను ఆమెను తల్లిగా అని అంటున్నారు. ఇక్కడ ఎక్కడా కూడా మరియ తల్లి అని ఎక్కడా కూడా రాయబడలేదు. ఆయన వాళ్ళ కుమారుడిగా ఎంచబడ్డాడని రాయిపించేడుకున్నాడు తప్ప మరి ఇంకొకటి లేదని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. కాబట్టి గమనించండి, ఆమెను మనం గౌరవిస్తాము, కానీ ఎటువంటి వర్షిప్ మనం ఆమెకు చేయకూడదు. ఈ క్రిస్మస్ దినాల్లో ఆమె కూడా మనలాగే ప్రభువు నా రక్షకుడు, తన దాసురాలి దీనస్థితిని కటాక్షించాడు, బలవంతుల్ని పడదోసి సింహాసనం మీద నుంచి బలహీనులను ఎక్కించాడు అని ఆమె ఆమె చేసిన ప్రార్థన మీకు లూకా సువార్తలో కనబడుతూ ఉంటుంది, ఒకటో అధ్యాయం నలభై ఆరో వచనం నుంచి. కాబట్టి గమనించి ఈ క్రిస్మస్ దినాల్లో మనం స్తుతి స్తోత్రములు అన్నీ చెల్లించాల్సింది ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రమేనని. ఎప్పుడు క్రిస్మస్ వచ్చినా కేవలం ఈ పాయింట్ మీరు గట్టిగా పట్టుకోవాలి. దేవుడు ఆమె గర్భాన్ని యూజ్ చేసుకున్నాడంతే. She was she was blessed women, okay, దీవించబడిన స్త్రీయే, కాదనట్లేదు. కానీ మీరు గమనించి ఆమెను కూడా ఏదో మీరు దైవత్వ లక్షణంగా భావించి మీరు ఏదైనా చేస్తే కనుక అది దుష్టుని నుంచి పుడుతుందని చెప్పి కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకెక్కువసేపు నేను ఈ మాటలు మాట్లాడదలుచుకోలేదు, కాబట్టి గమనించవలసిందిగా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు నాయన. మాకు ఏదైతే మీరు ఇచ్చారో లేఖనాల్లో వాటిని నాయన మీరే మాట్లాడుకున్నారు. జనుల మధ్యలో తీసుకెళ్ళి వారి మనోనేత్రాలు తెరిచి స్తుతియు మహిమయు ఘనతయు నీకు మాత్రమే చెల్లులాగిన కృప చూపించి అందరి హృదయాల్లో కార్యసిద్ధి కలుగజేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ క్రిస్మస్ దినాల్లో ఈ సందేశములన్నీ కూడా వారి హృదయంలో వేరుపరి స్థిరపడి వారి జీవితము అంతము వరకు కూడా ఇదే కంటెంట్లో వారు కొనసాగేలాగిన కృప చూపిస్తామని నేను ఈ సేవకునిగా ప్రార్థన చేస్తున్నాను. అలాగే మా బిడ్డలందరికీ కూడా కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయమని, ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మికంగా బలపరచమని, సమస్త మహిమ ఘనత ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడునైనా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.